భారీ వర్షాలు, ఈదురుగాలులతో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. కోత, కంకి దశలో ఉన్న పంటలు నేలవాలాయి. రైతులకు తీరని నష్టాన్ని మిగిల్చింది. అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో ముప్పై ఐదు వేల ఎకరాల్లో పంటలకు నష్టం జరిగింది. శ్రీకాకుళం జిల్లా నుంచి తిరుపతి జిల్లా వరకు అన్ని చోట్ల వ్యవసాయ, ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని కృష్ణా జిల్లాలో వరి, అరటి, బొప్పాయి తోటలు నేలవాలాయి. ఇక ప్రకాశం జిల్లాలో ఉద్యాన పంటల నష్టం అధికంగా ఉంది. శ్రీకాకుళం జిల్లాలో మూడు వందల యాభై హెక్టార్లలో పంట నష్టం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేశారు. విజయనగరం జిల్లాలో పన్నెండు మండలాల్లో సుమారుగా ఏడు వేల ఎకరాల వరి నేలవాలింది. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో కోత దశలో ఉన్నటువంటి పత్తి వర్షాలకు తడిసిపోయింది. ఇక కంకి దశలో ఉన్నటువంటి మొక్కజొన్న, పూత దశలో ఉన్న కంది, కోత దశలో ఉన్నటువంటి వేరుశెనగ అపరాలు వర్షాలకు దెబ్బతింటున్నాయి. అరటి, కంద, బొప్పాయి గాలుల తీవ్రతకు ధ్వంసమవుతున్నాయి. ఇక కృష్ణా జిల్లాలో చల్లపల్లి, మోపిదేవి, తోట్లవల్లూరు తదితర మండలాల్లోని లంక గ్రామాల్లో బొప్పాయి, అరటి తదితర ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయి. ఎనిమిది వందల డెబ్బై ఐదు హెక్టార్లలో వరి, నూట ఏడు హెక్టార్లలో మినుమ పంటలు దెబ్బతిన్నట్లుగా ప్రాథమికంగా అంచనా వేశారు. అత్యధికంగా మొవ్వ మండలం పేదముత్తేవిలో ఇరవై మూడు హెక్టార్లు, కోసూరులో ఇరవై ఒకటి, మచిలీపట్నంలో బుద్దాలపాలెంలో పదిహేడు హెక్టార్లలో వరి పంట దెబ్బతింది.